హాయ్ నన్బా నన్బీస్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? సో నేనైతే బాపట్ల గుంటూరు టూర్ డిస్టిక్ అనేది చూపించాను కదా. దాని తర్వాత అయితే టూరిస్ట్ ప్లేస్లు తీసేయాలి కదా. టూరిస్ట్ ప్లేస్ల విషయానికి వస్తే గుంటూరులో అయితే విభజన జరిగింది కదా. గుంటూరు జిల్లాలో విభజన అంటే 3 జిల్లాల విభజన తర్వాత అంటే ఓన్లీ ఒకటే ఉన్నది అనమాట. అదేదో కాదు, uppalapadu పక్షుల అభయారణ్యం అనమాట. ఎక్కడికైతే వేరే వేరే దేశాల నుంచి అయితే అక్కడికైతే రకరకాల జాతుల పక్షులు అయితే అన్నీ వస్తాయన్నమాట. ఈ వీడియోలో మంచి బ్యూటిఫుల్ పక్షులను చూసామన్న ఫీలింగ్ అయితే కలిగిద్ది. చిన్నప్పుడైతే మనం పక్షుల శబ్దం మీద నిద్ర లేచేవాళ్ళం కదా. ఇప్పుడైతే పక్షులు కనపడడానికి చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. సో అందువల్ల మనం పక్షులు ఎలా ఉంటాయి, పక్షులు ఏ దేశం నుంచి వచ్చినాయి, ఎక్కడ ఉన్నాయి, మొత్తం అయితే వీడియోని మీకు క్లియర్ అండ్ క్లారిటీగా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో మనమైతే uppalapadu అయితే వచ్చేసాం అనమాట. uppalapadu పక్షుల అభయారణ్యం అనేది ఈ ఊర్లోనే ఉండదంట. ఇక్కడ నుంచి జస్ట్ 200-300 కిలోమీటర్లు అనమాట బోర్డు కాడ నుంచి ఈ రూట్ అనమాట. మనమైతే uppalapadu చూడవచ్చు. uppalapadu గ్రామం మీరు ఎప్పుడైనా వచ్చారు? గుంటూరులో ఉన్న వాళ్ళకి మేబీ uppalapadu అనేది తెలియకుండా ఉండకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళందరికీ పర్యాటక ప్రదేశం ఇదే అనమాట. ఉంటాయి సినిమాస్ వీకెండ్ రకరకాల ప్లేస్లు అన్నీ ఉంటాయి కానీ సో ఎక్కువగా అయితే కాలక్షేపం ఎక్కువ కొంతమంది వచ్చేది ఎక్కడికైనా చాలామంది చెప్పారు. సో సండే అయితే బాగా వస్తారంట, ఈవినింగ్ అయితే ఇంకా ఎక్కువగా వస్తారంట. వచ్చి పక్షులన్నీ చూసి కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకొని అందరూ వైపు పట్టుకొని వెళ్ళిపోతారని అయితే చెప్పారు. సో నేనైతే మీకైతే ఈ వీడియోలో uppalapadu పక్షులను అయితే చూపిస్తాను. వేరే వేరే దేశాల నుంచి వస్తాయంట. నైజీరియా, ఆస్ట్రేలియా, సైబీరియా, ఏ మొత్తం 5-6 దేశాలు చెప్పారు. మన పేర్లు అయితే గుర్తులేవు కానీ ఆ దేశాల నుంచి అయితే పక్షులు ఇక్కడికి వచ్చి వలస వస్తాయంట. ప్రతి సంవత్సరం ఒక 150 నుంచి 200 పక్షులు అయితే వస్తాయన్నమాట. సో ఇదే అనమాట uppalapadu పక్షుల కేంద్రం అనమాట. సో స్టార్టింగ్ ఇలా ఉండేది, పక్షులు బోర్డు వేసి చుట్టూరు అనమాట. చూడండి పక్షులకి వెళ్ళే రూట్ అనమాట ఇది. మనమైతే ఇప్పుడైతే uppalapadu పక్షుల కేంద్రం కాడికి వెళ్దాం.
ఫైనల్లీ uppalapadu పక్షుల కేంద్రం కాడికి అయితే వచ్చేసాను అనమాట. ఇదిగో బైక్ అనేది పార్కింగ్ అనమాట. ఇదిగో నా బైక్ కూడా ఇక్కడ పార్కింగ్ చేశాను. సో లోపలికి అయితే వెళ్తున్నాం. ఇది చూడండి, car and bike parking place అని ఇక్కడే ఉంది. దాన్ని అయితే చూపిస్తున్నాను మీకు. అయితే లోపలికి అయితే వెళ్దాం. సో బోర్డు వేసింది కదా చూడండి, బయట తెచ్చిన ఫుడ్ అండ్ డ్రింక్ లోనికి అనుమతించబడదు అనమాట. లోపలికి ఏం ఫుడ్ లోపల ఏం ఉండవు అనమాట. లోపలికి వెళ్తున్నాం. పక్షులకు సంబంధించింది one of the best place in Guntur district అనమాట. గుంటూరు జిల్లాలో బెస్ట్ ప్లేస్ ఇదే అనమాట. చాలా మంది వస్తారనమాట. మార్నింగ్ 8కే ఓపెన్ చేస్తారు, ఈవినింగ్ 6 కల్లా క్లోజ్ చేసేస్తారు. సో చూడండి, uppalapadu పక్షుల కేంద్రం అని చెప్పి చాలా పక్షుల్ని కాపాడమని చెప్పి ఒక బోర్డు కూడా పెట్టారనమాట. uppalapadu అనమాట ఇదంతా. సో లోపలికి వెళ్దాం. అన్ని ప్రైసెస్ అనమాట. పెద్దవాళ్ళకి 20 రూపాయలు, చిన్న వాళ్ళకి 10 రూపాయలు, కెమెరాకి అయితే 100 రూపాయలు అంట.
మీరు ఎప్పుడైనా uppalapadu వస్తే ప్లేస్ని అయితే విజిట్ చేయండి. ఇదిగో పార్కింగ్ అండ్ అడల్ట్స్ 5 రూపాయలు టికెట్ మాత్రం 30 రూపీస్ లోపలికి వెళ్ళాలన్నమాట. ప్రైస్ 30 రూపాయలు అనమాట. ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. లోపలికి వెళ్ళి ఇప్పుడు మొత్తం ఎలా ఉందో మీకు అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఓకే, అవిగోనమాట పక్షులు ఎగురుతున్నాయి. అంకుల్, ఎక్కడి నుంచి వస్తాయి పక్షులు?
ఆస్ట్రేలియా, సైబీరియా వస్తూ ఉండేవి.
ఆస్ట్రేలియా, సైబీరియా,
ఆ దేశానికి వచ్చి వస్తూ ఉండవు.
ఆహా, వేరే వేరే దేశాల నుంచి వస్తాయి అనమాట. ఆస్ట్రేలియా, సైబీరియా అంటే రకరకాల దేశాల నుంచి. అన్ని పక్షులు అన్ని చూడండి ఎలా ఉన్నాయో. One of the best place అన్నమాట ఇక్కడ. సో చుట్టూ చూడండి, పార్కింగ్ అనమాట. ఇది గార్డెన్ ఏరియా. చిన్నపిల్లలు వచ్చినప్పుడు ఆడుకోవడానికి, చిన్నపిల్లలు ఎంజాయ్ చేయడానికి. పక్షులకు కూడా ఈ బొమ్మలు కూడా వేశారు బయట ఇవి ఎదురుగా. One of the best places in Guntur. వాటిని స్ట్రోక్ అనమాట. సో ప్రతి ఒక్కసారి బోర్డులు అయితే అన్ని వేసి ఉన్నాయి. మీకైతే బాగా అనిపిస్తుంది అనుకుంటుంది. పెయింటెడ్ స్ట్రోక్ అనమాట. సైజు 393 టు 100 సెంటీమీటర్లు అనమాట. సో మొత్తం మీరు చదువుకోండి, నేను మళ్ళీ ఆడ మొత్తం చదవాలి అనమాట. సో చూడండి, మొత్తం ప్లేసెస్ చాలా బాగుంది కదా. స్పాట్ బిల్లు డక్ అనమాట. సైజు 58 మీటర్లు, 63 సెకండ్లు అనమాట. సో పక్షులు అనమాట. సో చూడండి, ఇవి పక్షి, ఆ పక్షులు ఏడు ఉన్నాయన్నమాట. ఈ పక్షులు ఉన్నాయి అవి మొత్తం అన్నమాట. దీని పేరు గ్లోసీ ఐబీస్ అంట. సో ఇది సైజు 52 సెంటీమీటర్లు అనమాట. ఇది ఓపెన్ బిల్ స్టోర్ అనమాట. దీని సైజు 70 సెంటీమీటర్లు అనమాట. సో చూడండి, చిన్నపిల్లలకు ఆట వస్తువులు అనమాట. వచ్చినప్పుడు ఎంటర్టైన్మెంట్ కోసం రౌండ్ తిరగడానికి ఉయ్యాల ప్లస్ అది ఇది అనమాట. చూడండి, ఇన్ని రకాల పక్షులు ఉన్నాయి ఇక్కడ. వేరే దేశాల నుంచి ఇక్కడికి వస్తాయి అన్నమాట పక్షులన్నీ. బాగున్నాయి కదా. సో చూడండి, ఎగురుతా ఉన్నాయి. పక్షులకు సంబంధించిన అనమాట. సో అది ఇంకా ఓపెన్ చేయలేదు. ఒకవేళ వచ్చిన వాళ్ళందరికీ కూల్ డ్రింక్స్ లాంటివి సంథింగ్ తీసుకొని తినడానికేమో. ఇక్కడ కూడా ఒక పేరేసి ఉంది, లిటిల్ పేరేసింది అనమాట. లిటిల్ కార్బోమెంట్ అంటే అనమాట. 51 సెంటీమీటర్లు నాశనం అనమాట. ఎక్కువ ఏం చేస్తాం, మొత్తం వేసింది విషయం లేదండి దాని మొత్తం. ఇది మీరే చదువుకోండి మొత్తం. స్పాట్ బిల్లుడు are grey pelican అంట. సైజ్ 140 to 150 centimetres ఉంటుంది అనమాట. ఇది చిన్నపిల్లలు ఆడుకో మళ్ళీ ఒకటి ఉందన్నమాట. అంటే మేబీ ఏడు కూర్చోడానికి చాలా రకాల వేసి ఉన్నాయి. డాక్టర్ are snake bird అనమాట. దీని సెంటీమీటర్ వచ్చేసరికి 72 టు 80 సెంటీమీటర్లు అనమాట. ఇది చూడండి, పైకి ఎక్కుదాం. పైకి ఎక్కి ఇంకా బాగా కనపడుద్దాము. చూస్తున్నాం కదా, బాగా ఉన్నది ఇది. ఆ పక్షుల అభయారణ్యం. పైకి ఎక్కుదాం, ఇంకా ఏమన్నా ఉంటాయి. పైకి ఎక్కితే అంత బాగా కనపడుతుందో చూద్దాం. పైకి ఎక్కి నేనైతే మెట్లు ఉన్నాయి ఎక్కి చూపిస్తున్నాను. ఒకవేళ మేము వచ్చిన చాలా మంది ఎక్కి చూస్తారేమో. ప్లేస్ అయితే చాలా బాగుంది చూడటానికి. ఇలాంటి ప్లేస్ అని గుంటూరులో మాత్రం అన్ని విభజన జరిగిన తర్వాత జిల్లాలన్నీ విడిపోయాయి కదా. విభజన జరిగిన తర్వాత అన్ని ఇప్పుడు ఉండవల్లి కేసు ఎన్టీఆర్ డిస్టిక్ వెళ్ళిపోయింది, కొండవీటి ఘట్టం పల్నాడుకి వెళ్ళిపోయింది. ప్లస్ ఇంకా ఏమేమి ఉన్నాయి అన్ని మాత్రం వేరే వేరే జిల్లాకి వెళ్ళిపోయాయి అనమాట. బాపట్ల కొన్ని వెళ్ళిపోయాయి, పల్నాడు కొన్ని వెళ్ళిపోయాయి, ప్లస్ విజయవాడ కొన్ని వెళ్ళిపోయాయి అనమాట. అలా అనమాట. సో ఇప్పుడు పైన నుంచి చూస్తుంది సో పైన నుంచి చూడండి. సో చాలా పెద్ద అనమాట. దాదాపు 23 ఎకరాల్లో ఉన్నదన్నమాట ఇది మొత్తంగా. అంటే ఇటు వెళ్ళడానికి ఏం లేదు, మొత్తం వాటర్ పైన చెట్లు వేసి ఉన్నాయన్నమాట. సో పక్షులకి అన్ని ఉండటానికి మనం ఏం చేసుకున్న ఇటే అనమాట. సో చుట్టుపక్కల కూడా చూడండి ఎలా ఉంది ఇది. అదే ఇంకా బాగా కనపడద్దాం పైకి. అటు మెట్లు ఉన్నాయి, అటు ఎక్కాలి. అది కూడా ఎక్కువ uppalapadu మొత్తం కనపడద్దు లేదు, చూద్దాం. అది చూస్తుందా మొత్తం చిత్తూరు ఎలా ఉందో. ఇంకా చాలా దూరం అనమాట. మొత్తం 23 కిలోమీటర్ల డిస్టెన్స్ అనమాట ఇది. ఒక పెద్ద పార్క్ వేసి దూరం అయితే లాంగ్ డిస్టెన్స్ లో ఉందన్నమాట. సో పక్షులు అనేవి ఎటు ఉంటాయో ఎక్కడ పడితే అక్కడ ఎన్ని వేస్తున్నాయి. వాటర్ అన్నమాట ఇది. దానిపైన చెట్లు మొక్కలు పెంచారు. పురుగులు కూడా చాలా ఉన్నాయి. అంటే పక్షులు ఉన్న చోట పురుగు అనేది కామన్ అన్నమాట. ఎక్కడ పెట్టినా డస్ట్బిన్లు ఉన్నాయి, వచ్చిన వాళ్ళు తిని ఏమన్నా ఉన్నా వేస్ట్ మొత్తం దాంట్లో వేయమని చెప్పి ఇండైరెక్ట్ మీనింగ్ అదే అనమాట. సో చూడండి, చుట్టూ చెట్లు పెరుగున్నాయి ఎక్కువగా పక్షులు ఉన్న చోట. సో చిత్తూరు మొత్తం అదిగనమాట. ఇటు ఏం పక్షులు ఏం లేవన్నమాట. సో చూడండి, లాంగ్ డిస్టెన్స్ లో మొత్తం ఆ స్టార్టింగ్ లోనే ఉన్నాయి. ఆడే ఇటు కొద్దిగా తక్కువ ఉన్నాయి, ఇటు ఎక్కువ ఉన్నాయి అనమాట. స్టార్టింగ్ లో చూడండి కొన్ని ఎగురుతున్నాయి. రోబో సినిమాలో పక్షిరాజు ఉన్నాడు కదా, ఆయన అన్నమాట ఇప్పుడు ఉన్న రేడియేషన్ వల్ల పక్షులన్నీ దెబ్బతిని చనిపోతున్నాయి. ఇలాంటి చోట్ల తప్పితే ఉన్న ఒకటి మీద తప్పితే అక్కడ కనిపించవు మనకి.
ఇంతకుముందు మన మార్నింగ్ పక్షుల శబ్దం విని లేసేవాళ్ళం, కాకులు పిచ్చుకలు వాటి శబ్దం విని. ఇప్పుడైతే సెల్లులు పెట్టుకొని అలారం పెట్టుకొని లేస్తున్నాం అనమాట. సో పక్షులు అనేవి చాలా వరకు తగ్గిపోయాయి, ఎక్కడో కనపట్లేదు. ఇలా ఇప్పుడైతే మామూలుగా ఇలా ఒక మ్యూజియం లాగా పెట్టుకొని ఇక్కడే చూస్తాం. ఉండంగా ఉండంగా అక్కడ కూడా ఉంటాయో ఉండవో మనకైతే తెలియదు. ఇప్పుడు అభయారణ్యం అయ్యి అని చెప్పి పెట్టి పక్షుల వరకు చూడటానికి వస్తున్నాం అనమాట. ఉండంగా ఉండంగా మన మనవల తరాలకి, మన ముని మనవల తరాలకి అసలు పక్షులు అంటే ఏంటి అనే స్థితికి అయితే వెళ్ళిపోతాం మేము మనం. సో అందువల్ల రేడియేషన్ అనేది తగ్గించడం అనేది అంత అసంభవం. నాలాంటి వాళ్ళే కాదు, నేనే కాదు, నాలాంటి వాళ్ళు చాలా మంది మొబైల్కి అయితే ఫుల్గా విపరీతంగా అడిక్ట్ అయ్యారనమాట. డైలీ 8 to 10 hours మాత్రం సెల్ నొక్కందే నిద్ర పట్టిన సిచ్యువేషన్కి వచ్చేసారు అంతా. ఇదన్నమాట సిచ్యువేషన్, మనకున్న సిచ్యువేషన్. ఎటు వెళ్ళినా సరే మొత్తం అయితే ఎక్కడో ఒకచోటే పక్షులు కనపడుతున్నాయి. ఎక్కడ కూడా పెద్దగా పక్షులు అనేవి తక్కువగా ఉన్నాయి. స్టార్టింగ్ అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి.
ఈ వీడియోలో పక్షుల సౌండ్స్ మీకు వినిపించాలని చెప్పి కేవలం మైక్ అయితే యూజ్ చేయలేదు. ఓన్లీ మైక్ పెట్టకుండా మామూలుగానే మాట్లాడాను అనమాట. సౌండ్స్ గాలి అన్ని వినిపించాలి కదా, పక్షుల కోసం వచ్చినామని చెప్పి.
సో 23 ఎకరాలు అన్నమాట చుట్టూ ఉండేది ఇది. నేనైతే కొంచెం ముందుకెళ్ళి కొన్ని రకాలుగా చూసి చేస్తాను. ఇంకా అంటే మొత్తం చెట్లు ఉండడంతో ఏం అర్థం కావట్లేదు అనమాట. స్టార్టింగ్ లో అయితే క్లియర్ గా కనపడింది, ఇంత చెట్లు ఏం లేవు స్టార్టింగ్ లో. ఇటంతా చెట్లు ఉండటంతో అన్ని కాకులు ఉన్నాయన్నమాట. ఇటు కాకుల్ని మనం నార్మల్ గానే కనిపిస్తాం, కానీ ఈ పక్షులను అయితే రాంగ్ వేరే కంట్రీ నుంచి వచ్చేవి కదా, వాటి కోసం వచ్చాము ఎగిరేయన్ని. ఒకటి ఉన్నాయన్నమాట పక్షులు.
ఇదంతా uppalapadu పక్షుల అభయారణ్యం వెనుకున్న ఖాళీ స్థలం ప్రాంగణం అన్నమాట. ఏదో పొలం అన్నమాట. ప్రస్తుతానికైతే ఏ పంట వేయలేదు.
సో ఇదన్నమాట uppalapadu పక్షుల అభయారణ్యం. చాలా బాగుంది కదా ప్లేస్ అయితే. సో మీరు కూడా ఎప్పుడైనా గుంటూరు వస్తే దీన్ని అయితే వచ్చి విజిట్ చేయండి. గుంటూరు నుంచి 3.4 కిలోమీటర్ డిస్టెన్స్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. జనాలు అంటే మేబీ వాళ్ళ మండే కదా, కొంచెం తక్కువ మంది వస్తారు. అంటే ఇప్పుడు నేను మార్నింగ్ 8కే వచ్చాను, 7:30కి ఓపెన్ చేస్తారు. నేను 8కే వచ్చాను. మధ్యాహ్నం లేదా ఈవినింగ్ అయితే చాలా మంది పిల్లలతోటి వాళ్ళ పేరెంట్స్ వీళ్ళంతా తీసుకొని ఇక్కడికి వచ్చి పక్షులను చూపిస్తారు అన్నమాట. మీరైతే అందరూ బాగా చూసి మీరు కూడా గుంటూరు వాళ్ళు, గుంటూరు చుట్టుపక్కల వాళ్ళు అయితే అందరూ వచ్చి చూసి ఎంజాయ్ చేయండి. మీరు కూడా వీకెండ్స్ ఎక్కడ ఎంజాయ్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. గుంటూరు వాళ్ళు ఒకవేళ గుంటూరు వాళ్ళు చూస్తే మరొక మంచి వీడియోలు లాంటివి చేస్తూ ఉంటాను. వీడియో నచ్చినా నచ్చకపోయినా నాకు లైక్ చేయండి, ఎందుకంటే నేను ఇంకా మంచి వీడియోలు చేయాలి కాబట్టి. మీకు నచ్చకపోతే లైక్ ఎలా చేస్తామని థాట్ రావచ్చు. నేను చేస్తున్నాను కాబట్టి మీరు లైక్ చేయమని నేను అడుగుతున్నాను. అడగటం నా హక్కు, చేయటం చేయకపోవటం మీ దురదృష్టం అనమాట. ఎందుకంటే నా ఛానల్ లైక్ చేయకపోయినా, నాలాంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకపోయినా మీకు మంచి మంచి కంటెంట్ తీసామని నాకు ఫీలింగ్ అయితే రాదు. నేనైతే ఇంకా మంచి బెటర్ కంటెంట్ తోటి ఇంకో వీడియోతో మళ్ళీ వస్తాను అనమాట. సో గుంటూరులో విభజన తర్వాత, గుంటూరు జిల్లా నుంచి విభజన తర్వాత పల్నాడు, బాపట్ల, కృష్ణా జిల్లా ఈ మూడు విభజన తర్వాత గుంటూరులో అయితే ఓన్లీ ఇది ఒక్కటే ఉందన్నమాట టూరిస్ట్ ప్లేస్, ఇంకేమీ లేవన్నమాట. సో తర్వాత అంతా సెలబ్రిటీస్ హోమ్స్ చేస్తాను అనమాట. సెలబ్రిటీస్ హౌస్లో అయిపోయిన తర్వాత మళ్ళీ గుంటూరు నుంచి పల్నాడు వెళ్ళిపోతాను. అదనమాట మ్యాటర్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం అంటారు. బాయ్.